సోదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3011 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి బాబు. వెహికల్స్ ఆగండి, మీరు రాని మాకండి. ఫోటో తీసుకోండి కరెక్ట్ గా. బాబు ఆగండి, మోటార్ సైకిల్ కానీ అయ్యి ప్రైజులు ఇచ్చేటప్పుడు మధ్యకి వెళ్ళటం కరెక్ట్ కాదు. ఓకేనండి. రెండవ బహుమతి కీర్తిశేషులు రాసంశెట్టి రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాసంశెట్టి నాగాంజనేయులు గారు బహుకరిస్తున్నారు 20,000 రూపాయల మొత్తాన్ని. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక రావాలండి. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వచ్చారా? ఆర్వీఎస్ బుల్స్ వారు.
నేను రాయలేదు లేదు, మరి వాళ్ళు రాస్తారు.
వెళ్ళొచ్చు, ఇంకెందుకు ఆ డబ్బులు ఏమన్నా ఇస్తాడా ఎరా?
రాయ్యా.
ఈ రెండవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రాసంశెట్టి రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగాంజనేయులు గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. మూడవ బహుమతి
బాబు డబ్బులు లెక్కేసుకో,
ఏడే లెక్కేసుకోండి.
తగ్గితే అడుగు మమ్మల్ని. మనది మన లెక్క వాళ్ళు లెక్కేసుకోవాలిగా.
కాంతయ్య బాబు ఉన్నాడు ఏడా? వెళ్ళిపోయాడు. ఇప్పుడే ఇదిగో ఉన్నాడు లేడా? ఈ పలకవే, ఆయన పలక పిలక కూడా తెచ్చుతాడు. ఉండమన్నాను, ఉండాడా అంటే ఉన్నాను రావే. అన్నీ అయిపోయినాయా? వెంకటరమణ.
మూడవ బహుమతి దొంతిపోయిన చెంచురెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరెడ్డి గారు కొండపల్లి వారు బహుకరిస్తున్నారు 15,000 రూపాయలు. వారి తరపున జజ్జర వెంకట్రావు గారు పశు పోషకులు వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. వారి జత 2395 అడుగులు 4 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఓకే, నాలుగో బహుమతి
ఇంకొక నిమిషమే కాదు.
అయిపోయిందా?
ఒకటే పట్టు వెళ్ళిపోతారు వెళ్ళే లైవ్ ఆపు అయ్యా.
నాలుగో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని జడ్జర్ రాములు శేషమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు శ్రీనివాసరావు గారు, కాంతయ్య గారు నాలుగో బహుమతి 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు పెనుకాటి శివశంకర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లె, నెల్లూరు జిల్లా.
లెక్కేసుకో భయ్యా.
బాబు మీరేనా? ఓకే.
దీని లెక్క దీని లెక్క. ఇక్కడే లెక్కేసుకున్నాను. దిగి నిల్లు తెప్పించుకున్నారు ప్రైజ్ కోసం అది దూరం వెళ్ళాలి.
నువ్వు పట్టుకో పిల్లడికి.
ఇది కూడా అది ఇది బాగుంది చూసావా? అసలే పక్కన చూడు. చాలా పని అయిపోయింది ఎందుకు అయ్యే పోయింది ఒక్క నిమిషంలో.
బాగున్నాయి.
ఐదు
ఐదో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని పోతంశెట్టి జ్యోతి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్ గారు, కొండా గారు బహుకరిస్తున్నారు. 8,000 రూపాయలు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా. వారి జత 2,266 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆరో బహుమతి పూల వెంకాయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పూల శివరామకృష్ణ గారు ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేస్తున్న వారు జీకే బుల్స్ గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి. గుంటూరు కిరణ్ గారు, ఇసుకపల్లి. కిరణ్ గారు మీ బహుమతి స్వీకరించాలి. గుంటూరు కిరణ్ గారు.
వస్తున్నారు వస్తున్నారు.
ఓకే, వస్తున్నానండి. వారి జత 2143 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఓకేనండి, ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. Thank you.